కోలీవుడ్ స్టార్ హీరో విజయ్ తాజాగా నటించిన సినిమా the goat థియేటర్స్లో సందడి చేస్తోంది. ఈ క్రమంలో తన అరవై తొమ్మిదవ సినిమాపై సెప్టెంబర్ పదమూడున కీలక సమాచారం రానుంది. ఈ చిత్రం అనంతరం సినిమాలకు ఆయన గుడ్ బై చెప్పనున్న విషయం తెలిసిందే. దీంతో ఈ బిగ్ ప్రాజెక్టుపై అభిమానులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. విజయ్ చివరి సినిమాకు తానే దర్శకత్వం వహిస్తున్నట్లు అధికారికంగా డైరెక్టర్ హెచ్ వినోద్ ప్రకటించిన విషయం కూడా తెలిసిందే. దళపతి సిక్స్టీ నైన్ అనే వర్కింగ్ టైటిల్తో ఒక పోస్టర్ను కూడా ఆయన పంచుకున్నారు. ఈ ఏడాది ప్రారంభంలో తమిళగ వెట్రి కళగం అనే రాజకీయ పార్టీని విజయ్ ప్రారంభించారు. ఎన్నికల కమిషన్ నుంచి కూడా పార్టీకి గుర్తింపు దక్కింది. రెండు వేల ఇరవై ఆరు ఎన్నికల్లో పోటీ చేయబోతున్నట్లు కూడా ఆయన ప్రకటించారు. దీంతో సినిమాలకు ఆయన గుడ్ బై చెప్పనున్నారు. తాను రాజకీయ పార్టీని ప్రారంభించినందున ఇకపై సినిమాల్లో నటించనని, ఇప్పటికే ఒప్పందాలు కుదుర్చుకున్న సినిమాలను ముగించి ఫుల్ టైం రాజకీయాల్లోకి రాబోతున్నట్లు విజయ్ ప్రకటించిన సంగతి తెలిసిందే. దీంతో ఆయన చివరి సినిమాపై భారీ అంచనాలు ఉన్నాయి. సెప్టెంబర్ పదమూడున సాయంత్రం ఐదు గంటలకు మీడియా సమావేశంతో పాటు విజయ్ అరవై తొమ్మిదవ సినిమా పూజా కార్యక్రమం కూడా నిర్వహించనున్నారు. అక్టోబర్ నుంచి షూటింగ్ పనులను వేగవంతం చేయనున్నారు. మలయాళ సూపర్ స్టార్ మోహన్ లాల్తో పాటు విజయ్ సేతుపతి ఈ ప్రాజెక్టులో భాగం కానున్నట్టు తెలుస్తోంది. అలాగే సమంత, మమితా బైజు హీరోయిన్స్ గా కనిపించనున్నారని సమాచారం. విజయ్ చివరి సినిమా కోసం అనిరుద్ధ్ సంగీతం అందించనున్నారు.